జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం స్థానిక మోకా గణపతిరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రధానాచార్యులు ఆచార్య ఎస్ ప్రభాకర్రావు అధ్యక్షతన ప్రపంచ ధరిత్రి దినోత్సవం టెన్ డేస్ ఫెస్ట్లో భాగంగా ధరిత్రి దినోత్సవం అవగాహన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన జన విజ్ఞాన వేదిక రాష్ట్ర పర్యావరణ sub committee convener K V V Satyanarayana మాట్లాడారు. మన తండ్రులు నదులలో నీటిని వాడారు, మనం బావులలో నీటిని వాడాం, మన పిల్లలు బాటిల్స్లో నీటిని వాడుతున్నారు. మన మనుషులకు నీరు ఎలా లభ్యమవుతుంది, గుళికల్లోనా అని ఆవేదన వ్యక్తం చేశారు. మరి మన మనుమళ్లకు నీరు ఎలా లభ్యమవుతుంది, గుళికల్లోనా అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం నీటి కటకట కష్టాలు దక్షిణాఫ్రికా కేప్ టౌన్ నుంచి మన భారతదేశానికి చేరుకున్నాయి. బెంగళూరులో నీటి సరఫరా చేయలేక ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ప్రకటించి వాళ్ల వాళ్ల ప్రదేశాలకు వెళ్లాలని, నీటితో కార్లు, ఇతర వాహనాలు, కార్యాలయాలు, నివాస ప్రాంతాలు కడగరాదని ప్రభుత్వం ప్రకటించింది. దీనికి కారణం భూతాపం పెరగటమే. అడవులు, చెట్లు నరికివేత, నేలను కాంక్రీట్ జంగిల్గా మార్చుట భూతాపాన్ని పెంచుతున్నాయి. దీనికి తోడు ప్లాస్టిక్ ఉత్పత్తి వాడకం విపరీతంగా పెరిగి వాటి వ్యర్థాలు భూమి నాణ్యతను దెబ్బతీయటం భూతాపం పెరగడానికి కారణమవుతుంది. మనకున్నది ఒకే ఒక్క భూమి. దీనిని పరిరక్షించి భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. భూమి సంరక్షణపై అవగాహన కల్పించడానికి ఈ సంవత్సరం ధరిత్రి దినోత్సవానికి ప్లాస్టిక్ను నిలువరించడానికి ప్లానెట్ వర్సెస్ ప్లాస్టిక్ అను థీమ్ను ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. కావున మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నివారించాలి, ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని నియంత్రించాలి, ప్లాస్టిక్ వేస్టును పోగు చేసి రీసైక్లింగ్ యూనిట్లను తరలించాలని మాట్లాడారు. జూనియర్ కళాశాల విశ్రాంత ప్రధానాచార్యుడు కోలా వెంకటేశ్వరరావు అమెరికాలో సెనేటర్ నెల్సన్ కృషితో ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ధరిత్రి దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై రెండున నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆచార్య సిహెచ్ చిన్న సత్యనారాయణ తదితర అధ్యాపక బృందం, బోధనేతర బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. ఆచార్య జి సుజాత ఆంగ్ల అధ్యాపకురాలు వందనా సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
అందుకందరము ప్రతిన పూనెదమా.